పని చేయండి, కానీ నలుగురికి పని చేస్తే దానికి గుడ్డు పెట్టు లేకుండా పోతుంది అని చెప్పి మనందరం కూడా గుర్తుంచుకోవాల్సినటువంటి నాయకత్వంలో మనందరం కొనసాగాలని చెప్పి మీ అందరికీ సగౌరవంగా మనం చేస్తా ఉన్నాను. ఇది ఎందుకంటే ఒక పార్టీల సముదాయం, మనందరికీ సెంటిమెంట్స్ ఉన్నాయి. ఆ సెంటిమెంట్స్ కాపాడాల్సినటువంటి బాధ్యత మనందరి మీద ఉంది అని చెప్పి ఒక గురుతర బాధ్యతతో ప్రతి అడుగు కూడా మనం ఆలోచించి ముందుకు వేయాలి. ఆలోచనతో మనందరం కూడా ఉండాలని చెప్పి ఈ సందర్భంగా కోరుకుంటూ, అలాంటి నాయకత్వంలో మనం పనిచేస్తున్నాం, అలాంటి ప్రభుత్వానికి మద్దతు ఇస్తున్నాం. ఒక వ్యక్తిగా మీ అందరి ముందరికి వచ్చి మీ ఆశీస్సులు అందించమని, సహకరించమని, సహాయపడమని చెప్పి, ఎమ్మెల్సీగా గెలిపించమని చెప్పి కోరే ముందు మీరు ఆలోచించాల్సింది ఒక అడుగు ముందుకి. ఒక ప్రభుత్వాన్ని తెచ్చుకున్నాం, ఎలాంటి ప్రభుత్వాన్ని తెచ్చుకోవాల్సిన పరిస్థితి వచ్చింది, ఏ రకమైన ప్రభుత్వాన్ని చూసాం గత 5 ఏళ్లలో, ఏ రకంగా విధ్వంసం జరిగింది, ఆ విధ్వంసానికి ప్రతీక ఈ రోజు ఈ యొక్క ప్రభుత్వం యొక్క బాధ్యత ఏముంది, ఈ రాష్ట్ర ప్రజలను ఏ రకంగా కాపాడాలి, ఆ కాపాడే విధానంలో ఈ ప్రభుత్వానికి మద్దతు మరొకసారి ఇవ్వాలంటే నా విజయానికి మీ అందరూ కూడా కృషి చేయాల్సినటువంటి బాధ్యత ఉంది అని చెప్పి మీ అందరూ మనసా వాచ కర్మేణ భావించాలి అని చెప్పి సందర్భంగా మనం చేస్తూ, నేను వ్యక్తిగా మిమ్మల్ని అడగడం వేరు, మీ బాధ్యతగా, ఈ పార్టీ నాయకత్వంగా, ఈ మూడు సంగమంగా మన అందరూ కూడా కలిసి ఆలోచించాల్సిన నేపథ్యం ఏంటంటే ఈ ప్రభుత్వానికి మద్దతు పలకాల్సిన బాధ్యత మనందరి మీద ఉంది అని చెప్పి ఆ బాధ్యతలో భాగంగా ఈ రోజున ఈ గెలుపు ఖాయం కావాలని చెప్పి, అలాంటి ఖాయాన్ని, అలాంటి గెలుపుని అఖండ విజయంతో మీరు బాట వేయాలని చెప్పి మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ, రేపు 7వ తారీఖు నామినేషన్ వేయబోయే సందర్భంలో మీ అందరి యొక్క పాదాలు అక్కడ ఉండాలని చెప్పి సవినయంగా కోరుకుంటూ, ఆ రకమైనటువంటి మీ అందరి సమైక్యంగా సమన్వయంతో సమ్మిళిత అభివృద్ధికి నాంది పలికేలాగా మరొకసారి స్వర్ణాన్ని మనందరం జేజేలు పలుకుతూ చూసేలాగా, కాంక్షించేలాగా మీ అందరి అడుగుజాడలు అడుగులు పడాలని చెప్పి కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ నాయకత్వాన్ని అందరికీ కూడా 10వ తారీఖు, 7వ తారీఖు 10 గంటల నుంచి 1 గంట ద్వారా 1 గంట లోపల మనందరం వెంకటేశ్వర విజ్ఞాన మందిరం దగ్గర నుంచి ఎక్కువసేపు నడవకుండా మిమ్మల్ని కడపకి తీసుకెళ్లే బాధ్యత నాది.